అందుకే లేఖనంలో పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 6లో అన్నాడు, అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు అవసరమంట, కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు. నీ ఆశ నిరాశ
కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఇంకా చెప్పాలంటే క్రీస్తు వ్యక్తిత్వ సౌందర్యం, సారూప్యం చాలా వరకు మనలో ఏర్పడటానికి ఈ శ్రమలే ఉపకరిస్తాయట. ప్రకృతి నియమం ఇది. బంగారమే అయినా శుద్ధీకరణ పొందాలంటే అగ్నిలో కాల్చాలి, లేకపోతే దానిలో మస్ట్ అట్నే ఉంటుంది. మస్ట్ అలానే ఉండి అది మేలిం చేయబడకపోతే రేటు ఉండదు. మీకు తెలీదు? ఎంతమందికి తెలుసు? బంగారం మేలిం చేస్తే రేటు ఎక్కువ, మేలిం చేయకపోతే రేటు ఎక్కువ. ఇంకా ముడి బంగారం అయితే ఇంకా రేటు తగ్గిద్ది. ఇప్పుడు అది మంచి గిరాకీ రావాలంటే, మంచి రేటు పడాలంటే శుద్ధి చేయబడాలి. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు, దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు. శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపు రాదు, అవమాన కొలిమిలో కాలకపోతే యేసు రూపు రాదు. నమ్మునేస్తమా ఇది సత్యం, కొంతమంది నాకే శ్రమలు వద్దయ్యా, నీలాగా ఉండాలయ్యా నేను అంటారు. శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపు రైట్. ఎట్లో కట్ల నీకెందుకు, ఆయన రూపు దిద్దుకుంటాడు నీలో, ఆయన చేస్తాడు. ఆ రూపు తన పోలిక మనలో రూపుదిద్దే నేపథ్యమే కొన్ని కఠినమైన అనుభవాలు గుండా మనల్ని తీసుకెళ్తాడు. అవన్నీ మనకు మేలే. మనకు కీడంటూ ఏదన్నా ఉంది అంటే ఆత్మీయ సమస్యలు ఉన్నాయి చూడు, పోరాటాలు అవి. ఇప్పుడు మనం ఈ శరీరాన్ని, ఈ నేత్రాశని, శరీరాశని, జీవపుడంబాన్ని, లోకాశల్ని గెలిచి కళ్ళని, నోటిని, చేతల్ని, నడతల్ని స్వాధీనపరుచుకుని వీటిని బలహీనపరిచే శత్రువు శోధనను జయించి జయ జీవితం పొంది నిలబడాలని ఆశ అందరికీ ఉంది. ఇక ముగింపు చెప్తున్నా, ఫైనల్ ఫినిషింగ్ టచ్, సమాధానం. ఇప్పటిదాకా ప్రశ్న, ఇన్నున్న ఇవన్నీ సాధించాలని ఆశ ఉంది కానీ మన వల్ల కావటం లేదు. పోరాడి పోరాడి విసుగొచ్చింది, చివరికి ఒక నిశ్చయతకు వచ్చేసాం మనం, వల్లపడేటట్లేదని. నిజంగా సాధ్యం కాదా? సాధ్యం కాని దాని గురించి దేవుడు లేఖనంలో ఎందుకు రాయించాడు? లేఖనంలో రాయించాడు అంటే ఖచ్చితంగా అది మనకు సాధ్యమేనని చెప్తున్నాడు. ఎలా సాధ్యం? ఎలా సాధ్యమో అది సూచించే వచనమే ఇందాక రోమాపత్రిక మీరు చదివారు, మూలవాక్యం ఏం చదివారు ఒకసారి గుర్తు చేయండి.
10వ అధ్యాయం 9వ వచనం. అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని
నోటితో ఒప్పుకుని
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు.
అది లెక్క, హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు. అన్నా, మన జయ జీవితానికి ఆ వచనానికి ఏమన్నా సంబంధం ఉందా? అది మారు మనసు పొందినోడు మారు మనసు పొంది ప్రభువుని నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించి నమ్మి బాప్తిస్మం పొందేటప్పుడు జరిగేటువంటి కార్యాన్ని కూర్చున్న వచనం కానీ ప్రస్తుత అంశానికి ఆ వచనానికి సంబంధం లేదు కదా అని మీకు అనిపించవచ్చు. కొంచెం సీనియర్స్కి ఈ పాయింట్ అర్థమైంది, జూనియర్స్కి ఇదేం అర్థం కాదు, కానీ ఎప్పుడు ఆపుతాడో ఏమో మరి ఇంకా ఏం ఒకదగేటట్టు లేదని కొంతమందికి అనిపిస్తుంది. కొద్దిగా మ్యాటర్ అర్థమైన వాళ్ళకి మాత్రం ఈ వచనానికి మనం ఇప్పటిదాకా చెప్పుకున్న దానికి సంబంధం లేదు కదా అనిపిస్తుంది. నువ్వు జయ జీవితాన్ని గురించి మాట్లాడావు. ఆత్మ సంబంధంగా మనం ఎదుర్కొంటున్న శోధనల విషయంలో జయం ఎలా పొందాలి, అదే కదా. మరి ఇదేంది ఆ వచనం, నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల రక్షింపబడదు అని అంటే అక్కడే ఉంది ఒక చిన్న మెలిక. ఏంటంటే ఈ శరీరంలో ఉన్నంత వరకు నీవు క్రీస్తు యేసు లభము అసాధ్యము అనేది ఒకటి. ఈ శరీరంలో జీవించి ఉన్నంత వరకు నీవు నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం అనే పాపములను, ఇతర పాపములను అధిగమించుట అసాధ్యము అనే సంగతి ఒకటి. ఈ శరీరంలో జీవించినంత వరకు పూర్తిగా యేసు వలె బ్రతకటం నీకు సాధ్యం కాదు అనే విషయం ఒకటి. ఇవన్నీ శత్రువు ఏం చేశాడంటే మన హృదయంలో నాటాడు. మనకిప్పుడు ఏ విషయంలో విశ్వాసం ఉందంటే వీటన్నిటినీ జయిస్తాము అన్న విషయంలో విశ్వాసం లేదు. వీటిని జయించటం అసాధ్యం అన్నది మాత్రం గట్టిగా విశ్వసిస్తున్నాం. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? కరెక్టేనన్నా అన్నాడు. ఆ అభిప్రాయాన్ని కూడా ఎప్పుడొచ్చాం? బాప్తీసం పొందిన దగ్గర నుంచి పోరాడి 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 జయం సాధ్యం కాక, అబ్బో ఇదేదో మామూలు విషయం కాదురా నాయనా, ఈ పోరాటంలో మనం జయం పొందడం చాలా కష్టం అయ్యేటట్టుంది. ఎన్ని తిప్పలు పడి ఎన్ని రకాల ఉపవాసాలు ఉంటున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, మొత్తుకుంటున్నాం, గోజాడుతున్నాం, గందరగోళం అవుతున్నాం, కానీ సాధ్యం ఎక్కడో చోట పోరాడి పోరాడి చివరికి ఏ నిర్ణయానికి వచ్చామంటే ఇంక ఇది అసంభవం. దీనికి తగ్గట్టు అక్కడక్కడ ప్రసంగాలు కూడా మనకు అవి వినపడతాయి. ఏం ప్రసంగాలు వినపడతాయి? ఈ శరీరంలో ఉన్నంత వరకు నువ్వు పరిపూర్ణం అవటం సాధ్యం కాదు. యేసుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత నీలో ఏర్పడదు. ఇది కష్టం, ఇది రక్తమాంసాల శరీరం, ఇది మట్టి శరీరం, ఇది ఉన్నంత వరకు పాపాన్ని జయించడం సాధ్యం కాదు. ఈ శరీరంలోనే పాపం ఉంది. ఇలాంటి మాటలు పదే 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 విని హృదయంలో ఒక మాట రాసేసుకున్నాం. ఏంటంటే ఇది సాధ్యం కాదు, పోరాడుతున్నాను కానీ నా వల్ల కావటం లేదు, ఇది సాధ్యం కాదు అని. ఇక్కడ ఏమన్నాడంటే నీవు హృదయమందు విశ్వసించిన యెడల రక్షింపబడదు అన్న మాట ఉంది. హృదయములో నువ్వు ఏది విశ్వసిస్తున్నావో దాని తాలూకు రిజల్ట్ నువ్వు చూస్తావు. అపోస్తలులు అని విశ్వసించారు. క్రీస్తు యేసుకు కలిగిన సంపూర్ణత మనకు కూడా సాధ్యమే అని విశ్వసించారు. మనలో మనం రూపుదిద్దుకున్న, నిర్మించుకున్నటువంటి విశ్వాసం ఏదైతే ఉందో దాని తాలూకు ప్రతిఫలాన్ని మనం చూడగలుగుతాం. ఉదాహరణకి ఇవన్నీ జయించలేము అని విశ్వాసాన్ని మనం లోపల పెట్టుకున్నట్టయితే హృదయంలో నిజంగా జయం సాధ్యం కాదు. లేదు లేదు, లేఖనం నిరర్థకం కాదు కదా.
నేను జయించలేను, కానీ నాకు తోడై ఉన్న దేవుణ్ణి బట్టి పరిశుద్ధాత్మ సహాయముతో నిశ్చయముగా నేను వాటిని జయించగలను. లేదా నా దేవుడే నాకు తోడై ఉండి వాటిని జయించుటకు శక్తినిస్తాడు. దీన్ని నేను నమ్ముతున్నా, దీన్ని నేను విశ్వసిస్తున్నా. ఈరోజు కాకపోతే రేపుకైనా, రేపు కాకపోతే 10 దినాలకైనా సరే, లేదా 6 నెలలకైనా సరే నాకు ఇది సాధ్యమే. ఎందుకంటే ఇది నా శక్తిని ఆధారం చేసుకుని కాదు, నా దేవునిని బట్టి. నేనైతే ఇది జయించను, ఇది కష్టం, ఇది సాధ్యం కాదనే విశ్వాసాన్ని కలిగి ఉండదలుచుకోలేదు. ఇది నాకు కష్టం కానీ నా దేవునికి సమస్తము సాధ్యమే.